Bible Literature Ministry. Anudina Dhyanamulu. మార్చి 13. అంశము: నాలుక అగ్నియే. వాక్యము: యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము 6వ వచనము. నాలుక అగ్నియే. నాలుక మన అవయవములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వశరీరమునకు మాలిన్యము కలుగజేయుచు ప్రకృతి చక్రమునకు చిచ్చుపెట్టును. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. మనుష్యుల మధ్యలో శాంతి, సమాధానాలు, నెమ్మది, సంతోషము ఇవన్నీ తొలగిపోవడానికి ముఖ్య కారణమైనది నాలుక. బయటకు కనబడని నాలుక కుటుంబాలను సైతం కనుమరుగు చేయగల శక్తివంతమైనది. నువ్వు నన్ను కొట్టు, చంపు, కాని ఆ మాట మాత్రం అనవద్దు అని అనటం చాలాసార్లు వింటుంటాం. శరీరానికి ఎంత నొప్పి తగిలినా ఓర్చుకుంటారు. కాలో చెయ్యో విరిగిపోయి శరీరం నుండి తీసేసినా ఆ గాయం మానిపోయి అంగవైకల్యంతో జీవించడానికి సిద్ధపడతారు. కాని మనసు గాయపడే మాటలను సహించలేక ఆత్మహత్యలు చేసుకునే స్థితికి వెళ్లిపోతారు. నోటపడునది మనుష్యుని అపవిత్రపరచదుగాని నోట నుండి వచ్చునది మనుష్యుని అపవిత్రపరచును అని మత్తయి 15:11లో యేసుప్రభువు చెప్పింది మనుష్యుల నోటి నుండి వచ్చే మాటల గురించే. నాలుకతో మాట్లాడే మాటలు ఎదుటివారిని బాధించటమే కాకుండా మాట్లాడిన వారికి కూడా కీడు చేస్తుంది. శరీర భాగాలలో చిన్నదైన నాలుక మనుష్యుల జీవితాలని ఎంతగానో ప్రభావితం చేస్తుంది. నాలుక ఎంత ప్రమాదకరమైనదంటే అది ప్రకృతి చక్రమునకే చిచ్చుపెడుతుంది. ఈ భూమి మీద ఉన్న సింహము, ఏనుగు, ఎలుగుబంటి, విషసర్పము, ఇంకా ఎంతటి క్రూరజంతువునైనా లొంగదీసుకొని మెడకు గొలుసు వేసి తన పాదాల దగ్గర పెట్టుకోగలిగిన మనిషి తన నాలుకను మాత్రం నియంత్రించుకోలేకపోతున్నాడు. ఒక్క చిన్న మాట ప్రాణాలనే హరించివేస్తుంది. ఎవరో ఏదో నొప్పించే మాట అన్నారని ఆత్మహత్యలు చేసుకుని ప్రాణాలు తీసుకున్న సంఘటనలు లేదా హత్యలు చేసిన సంఘటనలు మనకి తెలుసు. ప్రాణాల కంటే ఒక చిన్న నొప్పించే మాట చాలా శక్తివంతమైనది. కొట్లాటలకి, హత్యలకి, చివరికి దేశాల మధ్య యుద్ధాలకి కూడా కారణమయ్యేది నాలుకే. ఒక మనిషి నోటి నుండి వచ్చే మాట మనుష్యులను చంపుతుంది, అలాగే జీవింపజేస్తుంది. మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును అని సామెతలు 15:1లో వ్రాయబడిన ప్రకారం నెమ్మదికి, అలజడికి నాలుక కారణమవుతుంది.
గర్విష్ఠుల నోటి నుండి మృదువైన మాటలు రావు. నాశనమునకు ముందు గర్వము నడుస్తుంది. ఎందుకంటే గర్వముతో పలికే మాటల వలన వారికి నాశనము ప్రాప్తిస్తుంది. అహంకారపూరితమైన మాటలకు మూలము గర్వమే. తనను తాను తగ్గించుకొనేవారి నాలుక ఎల్లప్పుడూ మృదువైన మాటలే పలుకుతుంది. నా నాలుకతో పాపము చేయకుండునట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకొందును. భక్తిహీనులు నా ఎదుటనున్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకొందుననుకొంటిని అని కీర్తనలు 39:1లో వ్రాయబడినట్లు దావీదులా మనము కూడా అనుకోవాలి. జీవమరణములు నాలుక వశము. సామెతలు 18:21. కాబట్టి జీవమును ప్రేమించి మంచి దినములు చూడాలంటే చెడ్డదాని పలుకకుండా మన నాలుకను కాపాడుకోవాలి. 1 పేతురు 3:10. యాకోబు 4:9లో వ్రాయబడిన ప్రకారం దేవుణ్ణి స్తుతించే నాలుకతోనే ఇతరులను దూషించకూడదని బైబిలు చెప్తుంది. కాబట్టి మన నాలుకను నియంత్రించుకుందాము. మన హృదయములో దేవుని వాక్యమును భద్రము చేసుకొనుట ద్వారా ఎగిరెగిరి పడే నాలుకను కట్టడి చేయవచ్చును. ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంత కాలము అగ్నివంటి మా నాలుకను మేము కాపాడుకుంటూ నీకు ఇష్టమైన జీవితం జీవించేలా మాకు సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.